శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో మధ్య వయసి ధనయోగం గురించి తెలుసుకుందాం. మధ్య వయసి ధనయోగం అంటే ఏంటంటే, కొంతమందికి కెరీర్ స్టార్టింగ్లోనే డబ్బు సంపాదన చాలా బాగుంటుంది. పోనీ యుక్త వయసులో, కెరీర్ స్టార్టింగ్ అనద్దు, యుక్త వయసులో డబ్బు సంపాదన చాలా బాగుంటుంది, బాగా సంపాదిస్తుంటారు. కొంతమందికి ఒక 35-40 ఇయర్స్ దాటిన తర్వాత ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ అయ్యి మంచి స్టేబుల్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. ఇంకొంతమందికి 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటాక డబ్బు సంపాదన అనేది బాగుంటుంది. సో ఇలాగా ఒక 40 years around on an average 40-45 years వచ్చిన తర్వాత ధన సంపాదనలో మంచి యోగం ఏర్పడి ఫినాన్షియల్గా మంచి పొజిషన్లోకి వెళ్తే అప్పుడు ఉండేటువంటి యోగాన్ని మధ్య వయసి ధనయోగం అని అంటారు. ఇది ఎలా ఏర్పడుతుంది అంటే, ద్వితీయాధిపతికి కాలబలం కలిగి ఉండి, లగ్నాధిపతి మరియు లాభాధిపతితో కలిసి కేంద్ర కోణాల్లో ఉంటే మధ్య వయసు ధనయోగం ఏర్పడుతుంది. అంటే ద్వితీయాధిపతి లగ్నాధిపతితోనూ లాభాధిపతితోనూ కలిసి కేంద్ర కోణాలు అంటే 1, 4, 7, 10 లేదా 5, 9లో ఉంటే అప్పుడు మధ్య వయసు ధనయోగం అనేది ఏర్పడుతుంది. ఇది కూడా వాళ్ళు స్వయం కృషితోనే ధన సంపాదన చేస్తారు, సెల్ఫ్ ఎఫర్ట్స్, కష్టపడి డబ్బులు సంపాదిస్తారు. వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వాళ్ళ స్వయం కృషితో డబ్బులు సంపాదిస్తారు. ఇక్కడ ఒక పదం అనేది వాడడం జరిగింది. ఏంటి? కాలబలము అని చెప్పడం జరిగింది. ఇక్కడ చూసారంటే కాలబలం అని స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి ముందు. కాలబలం అంటే ఒక్కొక్క గ్రహానికి కొంత కాలబలం అనేది కలిగి ఉంటుంది. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ఈ కాలబలం అన్నది షడ్బలాలో ఒక బలం. షడ్బలాలు అంటే 6 బలాలు ఉంటాయి. ఒక్కొక్క గ్రహానికి 6 బలాలు ఉంటాయి. అది సపరేట్గా వీడియో చేయడం జరుగుతుంది త్వరలోనే. అందులో ఉన్నటువంటి ఒక బలము కాలబలము. అంటే ఇది ఆ వ్యక్తి జన్మించినటువంటి మాసము, వారము, సమయము ఇలాంటివి చాలా కాంబినేషన్స్ ఉంటాయి. అవన్నీ బట్టి లెక్క కడతారు ఆ గ్రహానికి ఎంత కాలబలం ఉంది. ఉదాహరణకి ఒక పలానా మాసంలో, పలానా సంవత్సరంలో, పలానా వారంలో జన్మించారు, పలానా సమయంలో, ఉదయమా సాయంకాలమా అన్నీ చూసుకుంటూ ఉంటారు. అన్నీ చూసి అప్పుడు లెక్క కడతారు. ఇది మీరు ఇప్పుడు కష్టపడాల్సిన అవసరం లేదు. ఎలా లెక్క కట్టాలి, దాని ఫార్ములాస్ ఏంటి, అంత మనం ఎక్కువగా స్ట్రగుల్ అవ్వాల్సిన లేదండి. ఎన్నో సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. అందులోకి వెళ్తే షడ్బలాలు అని ఉంటుంది. షడ్బలాలు క్లిక్ చేస్తే బ్రేకప్ ఇస్తుంది అనమాట. అది అందులో కాలబలంకి వెళ్తే ఒక్కొక్క గ్రహానికి ఎంత కాలబలం ఉంది అని చూసుకోవాలి. సో ఇక ద్వితీయాధిపతికి కాలబలం కలిగి ఉందంటే ద్వితీయాధిపతికి కాస్త మంచి కాలబలం అనేది ఉండాలి. నెంబర్ ఆఫ్ పాయింట్స్ ఇస్తారు, పాయింట్స్ బాగా ఉండాలి అనేసి సాధారణంగా ఇంకా చెప్తూ ఉంటారు. అది క్లుప్తంగా అర్థం అవడానికి చెప్తున్నాను. చంద్రుడు, కుజుడు, శని వీటికి రాత్రిపూట మంచి బలం కలిగి ఉంటుంది. రవి, గుర, శుక్రులకి పగటిపూట బలం ఉంటుంది. బుధుడు ఎప్పుడు బలవంతుడే అని చెప్తారు సాధారణంగా. చంద్రుడు, కుజుడు, శని రాత్రిపూట, రవి, బుధ, గురు, శుక్ర పగటి, బుధుడు 24 అవర్స్ బలం కలిగి ఉంటారు. ఇలా చాలా ఉంటాయి ఒక సెట్ ఆఫ్ కాంబినేషన్స్ అన్నీ చూసి కాలబలం నిర్ణయిస్తారు. అటువంటి కాలబలం కలిగినటువంటి ద్వితీయాధిపతి, లాభాధిపతి, లగ్నాధిపతి మూడు కలిసి కేంద్ర కోణాల్లో ఉంటే కనుక అప్పుడు మధ్య వయసి ధనయోగం ఏర్పడుతుంది. అంటే 40-45 ఇయర్స్ దాటిన తర్వాత ఫినాన్షియల్గా మంచి వెల్దీ పర్సన్ అవుతారు అని చెప్పుకోవచ్చు మధ్య వయసి ధనయోగం అంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆస్ట్రాలజీ కోసం కన్సల్ట్ అవ్వాలి అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి నన్ను వాట్సాప్ ద్వారా కన్సల్ట్ చేయొచ్చండి. కన్సల్టేషన్ ఛార్జెస్ వర్తిస్తాయి. అంతేకాకుండా ఎవరైతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఆన్లైన్లో ఆస్ట్రాలజీ నేర్పడం జరుగుతుంది. వీకెండ్ క్లాసెస్ రేపు ఏప్రిల్ 12వ తారీఖు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే ఆ బ్యాచ్లో మిమ్మల్ని జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. వివరాలకి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఓం నమో నారాయణ.